అనాస తోట అయితే వేసేద్దాం. నేను ఆల్రెడీ
ఈ అనాస మొక్క అండి ఎక్కువ నీరు అవసరం ఉండదండి, ఎక్కువ మెట్ట.
కంటే ఇలా చిన్న చిన్న ఆలోచనలతో మనం. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, కాశీ వెళ్ళి గాడిద గుడ్డు తెచ్చారన్నట్టు నేను ఒక పని అయితే చేసుకొచ్చానండి. ఇవాళ వీడియో అయితే అదేనండి. నేను అనాస పళ్ళు కొందామని ఒక షాప్ కాడ ఆగానండి. ఆగితే చక్కగా అనాస పళ్ళు అయితే బాగున్నాయి. ఒక 5 కాయలు అయితే కొన్నాము. మీకు చూపించడానికని ఒక కాయ తెచ్చాను. అక్క కొన్ని పట్టుకెళ్ళిందండి. అక్క నేను మెండపాట అయితే వెళ్ళామండి, అక్క చెల్లెళ్ళు చిన్న పని మీద. శ్రావణ మాసం కదండి, బంగారు కొట్టుకు వెళ్ళాము. అక్క మెల్లో తాడు మార్చుకుని 2 పేటలో తాడు చేయించుకుంటాను చెల్లి, సెలెక్ట్ చేద్దిగాని రా అంటే వెళ్ళానండి. వెళ్తూ వెళ్తూ ఊరికనే ఉంటామా చెప్పండి. ఇదిగోనండి, బంగారం కంటే విలువైంది తెచ్చుకున్నాను నేను. అందరూ బంగారం కొనుక్కుంటాక వెళ్తే నేనైతే ఇవి తెచ్చుకోవటానికి వెళ్ళానండి. నా దృష్టిలో ఇవి బంగారం కంటే ఎక్కువండి. అనాస చెట్లు మనం మొక్కలు వెయ్యాలి అంటే ఇవి వేసుకుంటే సరిపోతుంది. అవి ఏంటో మీకు వీడియోలో వివరిస్తాను. అలానే అనాస చెట్లతో పాటు మనం వాటికి తినటానికి ఫుడ్ కూడా తెచ్చాం. అది ఏంటి, నేను ఎలా ఉపయోగిస్తాను అన్నదే ఈ వీడియోలో చూసేద్దాం. వచ్చేయండి. నేనైతే చాలా చాలా మొక్కలైతే తెచ్చేసుకున్నాను. మనం తోట అయితే వేసేద్దామా, మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. చూసారా మరి తిట్టరా ఇలాంటి పనులు చేస్తేని. అయితే అక్క నేను వెళ్ళాం కదండి. నేనైతే వీటి వేస్ట్ని కూడా ఒక సంచి అయితే తెచ్చేసుకున్నాను. వీటిని అసలే వర్షాకాలం, మనం ఇలాంటి లిక్విడ్లు ఇస్తే అండి మొక్కలకి చాలా హ్యాపీగా ఉంటాయండి. అయితే ముందు ఇవి ఓకే, కాయ కొనేటప్పుడు ఇలా ముచ్చుకుంటుంది కదండి, దీన్ని ఇక్కడికి ఇలా కోసేసుకోండి. కోసేసుకుని ఇదిగోనండి ఇలా ఒలిసేసుకోండి. ఇలా ఒలిసేసుకుని అప్పుడు మనం నీటిలో వేసినా కూడా ఈ మొక్కలు వస్తున్నాయండి. అయితే ఇలా మొక్కలు నాటి చక్కగా కాసి ఈ రోజునాడు పెద్ద పెద్ద కాయలు కూడా చాలామంది పండిస్తున్నారండి. అనస చెట్లు మన తోటలో చాలా బాగా పండుతాయండి. ఇవి మనకి ఎక్కువ బలం కూడా అవసరం లేదు, చాలా తక్కువ బలంతో కూడా ఈ చెట్లనైతే పెంచుకోవచ్చు. మనం 10 లీటర్ల బకెట్ అయితేనండి ఒక్కొక్క మొక్కకే సరిపోతుంది. అయితే నేను ఎప్పుడు వేద్దామన్నా మా వారు బండి మీద 10 నిమిషాలు అయితే ఆఫ్ చేయరండి. ఇవాళ ఆయన పక్కన లేరు కదా, ఇక మనం సంచులైతే తెచ్చేసుకున్నామండి. అనాస తోట అయితే వేసేద్దాం. నేను ఆల్రెడీ వేశానండి, అది ఎలాగుందో మీకు చూపిస్తాను. ఇలా చాలా వరకు అండి సగం వరకు తీసేసుకుందాం.
ఇలా తీసేసుకుని దీన్ని మాత్రమే వేద్దాం. ఇలా అలా అన్నీ కూడా తీసేసుకుందామండి. తీసేసి వరుసగా వేసేద్దాము. బతికాక మనం వేరే వేరే దాంట్లోకి మార్చుకోవచ్చు. అన్నిటికి ఇప్పుడు కుండీలు కావాలంటే కష్టం కదండి. నేనైతే ఇవన్నీ కూడా 4-5 చప్పున ఒకే కుండీలు అయితే వేసేస్తానండి. ఇదిగోనండి, ఇది పచ్చిమిర్చి మొక్కలు. దీనికి మనకి ఈ మొక్కకే సంబంధం లేదండి. దీని దారి దీందే, దాని దారి దాందే. మనం ఇలా మూడాటికి 3 మొక్కలైతే వేసేద్దాము. కొంచెం చిగుర్లు వచ్చాకనండి మనం వేరే దాంట్లో నాటుకోవచ్చు. ఇలా ఇంతేనండి. ఇలా ఇది వేసేసాను కదా, మరొక దాంట్లో మరి 2 వేసేస్తా. ఇంత సులువుగా వేసేసుకుని కొంచెం నీళ్ళైతే వేసేసుకోవటమే. మనకి ఇది సరిపోదు కానండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క మొక్క ఇలా ఒక మొక్క వేసుకుంటే అండి సరిపోతుంది. నేనైతే దీంట్లో కూడా ఒక మొక్క అయితే వేస్తున్నాను. ఇవి తీగజాతి మొక్కలన్నీ వేసానండి, మరి ఇంకా రాలేదు. ఒకవేళ వచ్చినా ఇవి ఒక పక్కనే ఉంటుంది, దీంట్లో ఇలా ఉంచేస్తా. ఇలా అయితే మరోటి వేసేస్తున్నానండి. ఒకవేళ ఇది వేర్లు పోసుకుంటే మరో దాంట్లోకి మార్చుకుంటా. లేదు మనం పెట్టినవన్నీ రావాలనే రూల్ అయితే లేదు కదండి. ఇలా నేను పక్కకైతే పెట్టాను. ఒకటి తీసేస్తానండి, ఒకటి దీంట్లోనే ఉంచేస్తా. ఇలా మనం వేసుకుని ఏదో ఒక చిన్న ప్రయత్నం అండి, చూద్దాం చేద్దాం అంతే. కొన్ని నీళ్ళు అయితే వేస్తానండి. ఇంతేనండి అనస మొక్కలు వేసే విధానం. చాలా తేమగా ఉంది, కొన్ని నీళ్ళు మాత్రమే వేస్తున్నాను. ఇలా
ఈ అనాస మొక్క అండి ఎక్కువ నీరు అవసరం ఉండదండి. ఎక్కువ మెట్ట ప్రాంతంలో ఎక్కువ పండిస్తారు. దీనికి ఎక్కువ నీరు అవసరం లేదు. కానీ ఎక్కువ నీరుంటే మాత్రం కుళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. మనం వేసినప్పుడు వేసిన మొక్క వేసినట్టు ఎందుకు బతకదు అంటే దీనికి ఎక్కువ నీరు ఎక్కువైపోయి ఇవి చనిపోతూ ఉంటాయి. అందుకే మనం నల్ల మట్టిలో ఇవి వేసినన్నీ కూడా వస్తాయని నమ్మకం అయితే లేదు. మనం ఇందులో 6 మొక్కలు వేసామండి, కనీసం 2 మొక్కలు బతికినా పర్వాలేదు. ఇలా తర్వాత ఇది మనకు ఒక 9 నెలలు పంట అండి. ఇది మనం వేసిన కానించి అంటే నాటుకున్న కానించి 9 నెలల్లో కాయ అయితే వస్తుంది. అంటే సుమారు దగ్గరగా మనకి టెర్రస్ గార్డెన్లో అయితే సంవత్సరం పడుతుందండి. ఇప్పుడు వేసామా మనీ సీజన్కి కాయ వస్తే హ్యాపీయేనండి.
మనం ఇది ఇసుక శాతం ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటే వేసిన నీళ్లు వేసినట్టు వచ్చేస్తాయి. ఇక మనం మన తోటలో అనాస పళ్ళు అయితే కోద్దామండి. నేను అనుకుంటున్నాను 6 మొక్కలు వేసాను కదా, ఇందులో 4 రావచ్చు. నాలుగాటిల్లో మనకే 4 కాస్తాయండి. బతికితే చాలు. ఎలా అయినా కాయపోతే మనం రప్పిస్తాం, ఎందుకంటే మన దగ్గర చాలా చిట్కాలు ఉన్నాయి కదా. మనం వీటిని కాయలు కాయించడానికి మన దగ్గర ఉన్నాయి. కానీ ఇవి బతకటమేనండి. బతకటానికే కొంచెం వేసింది వేసినట్టు కుళ్ళిపోయే అవకాశం ఉంది. దీనికి మనం ఏమీ చేయలేమండి. అది వర్షాకాలం ఒకటి కదండి, వేసిన నీళ్ళు ఇక్కడ ఉండి ఈ మువ్వు కుళ్ళిపోతుంది. ఈ మువ్వు కుళ్ళిపోయిందా అది మనకి బతకటానికే అవకాశమే లేదు. ఇదిగో చూడండి, ఒకటైతే ఇలాగే ఉంది. నేను తెచ్చేటప్పటికే అలా ఉంది. ఇది ఇలా అవ్వకూడదండి. ఇలా అవ్వకుండా ఉంటే చాలు. అంటే దుంప కుళ్ళు తెగులు అంటారు కదా, అలాగండి, దుంపే కుళ్ళిపోయింది. ఇక మనకి ఇది మొక్క రావటానికి అవకాశమే లేదు. దీన్ని అయితే పారేస్తున్నాను. ఇక్కడ మాత్రం ఇవి వేసాను. అయితే ఇది వరకు వేసింది మాత్రం మనకి చక్కగా చూసారా ఇలా పైకి వచ్చింది, కోసింది ఇలా పైకి వచ్చిందంటే ఇది బతికిందని అర్థం. మనకి తొందరలోనే ఇది మనకి చక్కగా వేర్లు పోసుకుని ఆకులైతే వస్తుందండి. దీన్ని మనం ఒక 10 లీటర్ల బకెట్లో సరిపోతుందండి. ఇంతకంటే పెద్ద కుండీ అయితే వద్దండి. ఎందుకంటే మన టెర్రస్ గార్డెన్లో అన్నిటికీ పెద్ద కుండీలే ఇచ్చేస్తే మనకి సోటు అయితే సరిపోదండి. మనకి ఈ సైజు కుండీల్లో పెంచుకుంటే సరిపోతుంది. దీంట్లో కూడా సరిపోతుందండి. ఇది వాటర్ టిన్నులు కదా, ఇది కూడా సరిపోతుంది. అయితే మనం ప్రతిదాన్ని పెద్ద మట్టి, ఎక్కువ మట్టి ఇచ్చేసి ప్రతి కుండీకిని ఇలా పెంచుకోవటం వలనండి ఏమవుతుందంటే చెట్టు పెరుగుతుందే కానీ మనకి కాయలు మాత్రం చిన్నయే వస్తాయి. కానీ తక్కువ మట్టిలో కూడానండి ఎక్కువ పోషకాలు ఇచ్చి మన మొక్కలకి మంచి, అంతేకాని ప్రతిదానికి పెద్ద పెద్ద కుండీలు ఇచ్చేసి మనకి డాబా మీద బరువు పెట్టుకునే కంటే ఇలా చిన్న చిన్న ఆలోచనలతో మనం చక్కగా మొక్కల్ని పెంచుకోవటానికే ఆలోచనగా చేద్దాం.
మామిడికాయ జ్యూస్ ఉందండి. నేను ఇవాళ వీడియో ఇదేనండి. చక్కగా ఈ మామిడికాయ జ్యూస్ని ఇందులో వేసేసుకుని మనం కొన్ని నీళ్లు పట్టి మొక్కలకైతే ఇచ్చేద్దామండి. ఇంత పలసగా ఇచ్చేసుకుంటే చక్కగా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. చూసారా, ఇలా నేనైతే ఇవన్నీ ఏట్లకైతే వెయ్యాలో వాటికి వేసేస్తాను. ఇప్పుడు మనం వీటిని ఎలా చెయ్యాలో చూద్దాం. ఇదిగోనండి, మనకే OWDC ఉంది కాబట్టి మనం ఈ OWDCని వేస్తున్నాను. లేనివారు బియ్యపు కడుగు, తర్వాత మనకి కొంచెం బెల్లం వేసుకోండి. తర్వాత వర్షాకాలం వర్షం వచ్చినప్పుడు ఏమో అండి ఘనరూపంగా ఇవ్వండి. తర్వాత వర్షం లేనప్పుడు మాత్రం, ఎండ కాసినప్పుడు మాత్రం ఇలా
లిక్విడ్ రూపంగా ఇవ్వండి. ఇది నేను ఇప్పుడైతే చేయనండి, చాలా ఇరుగ్గా ఉంది. కొంచెం ఖాళీగా ఉన్న బకెట్లోకి మార్చుకుంటాను. మార్చుకుని నేను పైకి వచ్చినప్పుడల్లా ఒకసారి ఇలా ఒక కర్ర పుల్లతో తిరిగేస్తానండి. ప్రతిసారి చెయ్యి పెట్టకూడదు, ఎందుకంటే అండి మనకి ఇవి మొక్కలకు సంబంధించినవి కదండి. ఇప్పుడు చెయ్యి పెట్టామంటే శుభ్రంగా చెయ్యి కడుక్కోవాలి. పెద్ద బకెట్లోకి మార్చుకుని ఒక కర్ర అయితే వేస్తానండి. కర్ర వేసి పైకి వచ్చినప్పుడల్లా ఇలా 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 తిప్పుతూ గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి 5 రోజుల వరకు పర్లేదు. తర్వాత మనం ఎండ కాసినప్పుడు మాత్రమే మొక్కలకైతే వేద్దాం. వర్షం కురిసినప్పుడు మాత్రం ఇది వేసిన వేస్ట్ అండి. నేను దీన్ని ఒక 10 రోజులు, వారం నుంచి 10 రోజుల వరకు పర్వాలేదండి, వేయొచ్చు. అయితే ఎండ కోసం ఎదురు చూడాలి అంతే. ఇలా నేను ఇది పెద్ద బకెట్లోకి మార్చుకుని పక్కనైతే పెడతానండి. మనం మామిడికాయ జ్యూస్ ఎలాగైతే వేసుకున్నామో అదే మాదిరిగా ఇది వేసుకుంటామే. చాలా బాగా ఉపయోగపడతాయండి మొక్కలకే. నేను ఇది చాలా సులువుగా నేను వేస్ట్ను ఉపయోగించుకుంటున్నాను. అయితే మీ అందరికీ ఇదే దొరకాలని అయితే రూల్ అయితే లేదండి. మీరు ఏం చేస్తారంటే మీకు OWDC తయారు చేసుకుని ఉంటే OWDC తయారు చేసుకుని దాంట్లో అన్ని రకాల గానుగు పిండ్లు కలుపుకుని వేసుకోండి. మన ఛానల్లో వీడియో కూడా ఉందండి. అన్ని రకాల కలిపి ఒక 2 కేజీలు తీసుకోండి. పోనీ ఆ 2 కేజీలు పిండిని ఇలాగే కలుపుకొని మీరు ఒక 3 నుంచి వారం లోపు మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి. లీటర్ నుంచి 10 లీటర్ల మనకి విధానం చిక్కదనాన్ని బట్టండి, మీరు కలిపే విధానం, నీళ్ళు వేసే విధానాన్ని బట్టి. దీంట్లో మీరు OWDC కూడా లేదు అనిపిస్తే చక్కగా పేడ కానీ జీవామృతం కానీ తయారు చేసుకుని ఇచ్చుకోవచ్చు. వర్షాకాలంలోనండి ప్రతి మొక్కకి కూడానండి వర్షానికి నీళ్లు పోతూ ఉంటాయి. మనం ఇలా జీవామృతం కానీ ఇలాంటివి ఏమైనా ఇస్తే చక్కగా హ్యాపీగా ఉంటాయి. మనం ఇది కూడానండి మొక్క అయితే నాటేసుకుందాము. నాకైతేనండి అక్క బంగారం కొంటాకి వెళ్ళిందండి, నేనేమో బంగారం లాంటిది ఇవి తెచ్చుకున్నానండి. అంతే కదండి, ఎవరి పిచ్చి వారికి ఆనందం అని. నాకు ఇదే ఆనందం అండి. నేను వెళ్ళినందుకు నాకు ఇది దొరికింది అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే మా మొక్కలకు ఒకరోజు ఫుడ్డు నేను ఏమీ ఖర్చు పెట్టకుండా వచ్చింది అన్న సంతోషం. అలానే ఇంకొకటి, నేను మీకు ఇంకొక లిక్విడ్ తయారు చేసి పరిచయం చేశానన్న ఆనందం, సంతోషం కదండి. మరి ఇంతకంటే ఆనందం ఏముందండి. ఒక అమ్మ మాకు వెయ్యటానికి ఏమీ లేదు, మేము ఈ నీళ్లు మాకు కుదరట్లేదు అనుకున్న వారండి, ప్రతి మొక్కల్లోని ఇలాంటి డబ్బాలు పెడుతున్నాం కదండి, ప్రతి డబ్బాలోని ఇలా కొంచెం కొంచెం సర్దేసుకోండి. ఇవి కూడా మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయండి. చూసారా, ఇలా ఒక గుప్పుడంతా వేశాను. తర్వాత దీనికైతే మూత అయితే పెట్టేస్తాను. లేదు అంటే మనం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకుంటే ప్రతి మొక్కకి కూడా అందుతుంది. ఏదో ఒకటి మూత అయితే పెట్టేసుకోండి. ఇలా చూసారా, మనం ఇలా చేయబట్టండి ఈ మొక్కలు చూడండి ఎన్నున్నాయో, మీరు నమ్మరు. 8 మొక్కలు వేశానండి. 8 మొక్కలు 8 మొక్కలు వేశానండి. 8 మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. అప్పుడే మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయండి. చూసారు కదా, ఎర్ర బెండ. ఇందులోనే అండి మనకి వేరే రకం కూడా కలిసింది. అవి కూడా 3 మొక్కలు కలిసేయండి. మనకి గార్డెన్ గ్రూప్ నుంచి వచ్చాయండి ఈ విత్తనాలు. ఎన్నో సంవత్సరాల నుంచి వెతుకుతూ ఉంటే నాకు దొరకలేదండి ఎర్ర బెండ. చూసారు కదా ఎంత బాగుందో. ఇలాంటి 100 రూపాయల గిన్నెకి చిన్న ఆలోచన, ఇలాంటి ఒక డబ్బా పెట్టుకుంటే మనకు చుట్టూ చక్కగా కంపోస్ట్ అవుతూ ఉంటుంది, దాంట్లో మట్టి కూడా రెడీ అవుతుంది. దానికి ఎప్పుడైనా కొత్తగా మనం మొక్కలు ఏమైనా వేసుకోవాలి, కంపోస్టులు కావాలంటే కూడా ఇందులో ఉన్న కంపోస్ట్ని తీసుకుని కలుపుకుని వేసుకోవచ్చు, మనీ కొత్తగా వేసుకుంటూ ఉండొచ్చు. ఎంత సులువుగా ఉందండి నాకు ఆ పద్ధతి. ఆకుల్ని కూడానండి ఇప్పుడు మనం కుండీలో వేసాం కదండి, అలానే ఇవి కూడా వేసుకోవచ్చు. కొన్ని అయితే వేసి చూపిస్తాను మీకు అండి. దానిమ్మ చెట్టు కటింగ్ అయితే చేశాను కదండి, దీంట్లో ఇలా వేశాను. ఈ ఆకుల వల్ల అండి మనకి పురుగులు కూడా రావండి, కంపోస్టు అయిపోతుంది ఒక పక్క నుంచి. మొన్న వేసింది ఇలా అడుక్కి వెళ్ళిపోయింది చూసారా. ఒక పక్క కంపోస్టు అవుతుంది, పురుగులు వస్తాయన్న బెంగలేదు. నేను అరిటాకును కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేసండి మనం చిన్న OWDC నీళ్లు వేసామంటే అండి మరి ఇంకా ఆ మొక్కలకి ఇంకా కంపోస్ట్ అవుతుందండి. ఇలా అండి మామిడికాయ జ్యూస్ అయితే వేస్తున్నానండి చూసారా. ఇదే కదండి మా తోటకి నేను ఇచ్చే ఫ్రూట్ జ్యూసు. నేను ఇది ఇవాళ ఉదయమే ఈ వీడియో అయితే చేశానండి, మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. ప్రయాణం మీద బయటకైతే వెళ్ళాను. వెళ్తూ వెళ్తూ ఉదయాన్నే వీడియో అయితే తీసేసుకుని వెళ్ళానండి. సాయంకాలం ఏ సమయం అవుతుందా అని చక్కగా వాయిస్ అయితే ఇవ్వటం జరిగింది. ఎందుకంటే నేను వీడియో చేసే సమయానికి నాకు ఇక్కడ ట్రాక్టర్లు అవి వచ్చాయండి, అందుకే నేను వాయిస్ ఇచ్చాను ఇవాళ వీడియో. అందుకే మీకు మాట్లాడటం కుదరలేదు. ఇదేనండి చక్కటి మా తోట, మా కుటీరం లాంటి మా తోటని చూసి ఎంజాయ్ చేశారా? మీకు నచ్చాయా? మీకు కొన్ని టిప్స్ అయితే వచ్చాయా? మీకు ఎలా ఉపయోగపడుతున్నాయో మాకు చిన్న కామెంట్ ఇవ్వండి. మా తోటంతా కూడా నేను ఇలా చేయబట్టేనండి ఇలా అన్నీ కూడా నాకు చాలా హ్యాపీగా ఉన్నాయి మొక్కలు. వర్షాకాలంలో కూడా ఎంత హ్యాపీగా ఉండటానికి కారణం నేను ఇచ్చే ఇలాంటి లిక్విడ్లేనండి. చూశారు కదా, అందమైన తోట అంటే ఖరీదైన తోట అవ్వాల్సిన పని లేదు, మనం ఉన్నంతలోనే చక్కగా పెంచుకోవచ్చు. నేను ఒకటి ఒకటి స్టార్ట్ చేసి ఇవాళ ఈ తోటని ఎంత చక్కటిగా తయారు చేసినందుకు చాలా హ్యాపీ కదా.
మా తోటంతా కూడానండి మొత్తం అండి. అలా చూడండి, తంబాలు అయితే ఎలా ఎక్కేసినాయో, పాదులు భలే ఉన్నాయి కదా. వర్షం అయితే వచ్చేలాగే ఉందండి, చూసారా? మనమండి ఇలా వర్షం కురిసే ముందు ఇచ్చే కంటే ఈ లిక్విడ్లు వర్షం కురిసి వెలిసిపోయాక నీళ్లు ఇంకా దిగిపోతాయి కదండి కుండీల్లోంచి, అప్పుడు ఇస్తే మంచి ఉపయోగాలు ఉంటాయండి. ఆ తేమగా ఉన్న మట్టిలో మనం ఇచ్చిన పోషకాలు చాలా బాగా ఇముడుతాయి. అది మట్టి చెమ్మగా ఉండటం వలనండి మనకి నీళ్లు చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటానికే మట్టి మొక్కకి ఉపయోగపడుతుంది. మనం ఇచ్చాక వర్షం వచ్చిందనుకోండి అవన్నీ బయటికి పోతాయన్న మనం కొంచెం ఆలోచించవలసి ఉంటుంది. కానీ వర్షం కురిసి వెలిసిపోయాక కూడా ఇలాంటివి ఇవ్వచ్చు. చూశారు కదండి చక్కటి మొక్కలు మన తోటలో. ఇది చూసారా, చూడటానికి ఇది ఎల్లో పచ్చన రెండు కలర్లో కలిసి ఉంటుందండి. వేసింది జాడీలో ఇలా కూడా వేసుకోవచ్చండి మనం. ఎర్ర బెండ అయితే పూతకైతే వచ్చేసింది. మనం ఒక పండు కొనుక్కుంటే దాని నుంచి వచ్చిన విత్తనాలతో మనం విత్తనాలు అయితే వేసుకుంటాం. అలానే అనాస పండు కొనుక్కున్నప్పుడు కూడా మన పైన ఉన్న తలభాగాన్ని చక్కగా మనం మొలకలైతే ఎలా చేసుకోవాలో చూసాం కదండి. అలానే ఆ మొలకల నుంచి వచ్చిన ఆకుల్ని మనం అడుగున చిన్న కుండీలో కానీ ఒక పెద్ద కుండీలో, చిన్న కుండీలో అయితే ఇన్ని ఆకులు వేసుకుని మట్టి వేసుకుని మనం మొక్క పెట్టవచ్చు. లేదంటే కంపెనీ అడుగునైతే వేసేస్తానండి, చక్కగా అవి కంపోస్ట్ అయితే అయిపోతూ ఉంటాయి. అలానే ఈరోజు చూశారు కదా నేను చేసిన మొక్కలు నాటే విధానం మీకు నచ్చిందా, మీకు ఉపయోగపడిందా? చాలా సంతోషం అండి. తర్వాత ఇప్పుడు తయారు చేసిందండి, ఏ కారణం చేతన్నా వేళ వర్షం వచ్చిందనుకోండి, ఎండ వచ్చే వరకు ఎదురు చూస్తాను. ఇది వారం రోజుల దాకా వేసుకోవచ్చండి. మనం OWDC వేసుకుంటే మనకే ఇంకా బెల్లం వేసే పని లేదండి, చక్కగా అదే సరిపోతుంది. మరి ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye. వర్షం అయితే వచ్చేస్తుందో.